సినీ
హాయ్, నేను మీ బాలు కాయితి సిరిసిల్ల. బలగం టీవీకి నేను ఎవరిని తీసుకొచ్చిందో తెలుసా? ఈరోజు పెద్ద బోనాల రవణ అద్భుతంగా ఒగ్గు కథ పాడతాడు. మన బలగం సినిమాలో కూడా అన్న నటించిండు. అన్నది కూడా యూట్యూబ్ అన్న యూట్యూబ్ ఛానల్లో కూడా మేకమ్మ మీద ఒక మంచి పాడిండు ఒగ్గు కథలో. రవణ thank you అన్న, thank you అన్న మా బలగం టీవీకి వచ్చినందుకు.
అన్న నమస్కారం అన్న. అన్న కళాభివందనాలు అన్న. అన్న బాలన్న.
Thank you అన్న,
అయితే వాస్తవంగా మేము ఒగ్గు కథలు చెప్పుకుంటా మల్లన్న పట్టణాలు వేసుకుంటా అత్తుంటాం పోతుంటాం, కానీ ఇట్లా మమ్మల్ని జనానికి పరిచయం చేసింది మాత్రం మీరే.
thank you thank you రవణ. అంటే మీరు లేకపోతే మేము లేమంటే మీ పాటలతో మాకు పేరు వస్తుంది వాస్తవానికి. ఎంత ప్రమోట్ చేసినప్పటికీ కూడా
కరెక్టే అన్న, మా పాటలతో మీకు పేరు వస్తుంది ఓకే, కానీ మమ్మల్ని చూపించటం ఎవరు లేరు కదా అన్న. ఇప్పుడు పేరు వస్తుంది అంటే మీ అటువంటి వాళ్ళు మమ్మల్ని కళను ముందుకు తీసుకొచ్చి చూపించడం వల్లనే మాకు పేరు వస్తుంది, మీకు పేరు వస్తుంది. కానీ కాకపోతే మేము ఎంత చెప్పినా మడుగున పడిపోతున్నాయి అన్న kathalu, దాన్ని ఎవరు ముందుకు చూపించలేకపోతున్నారు.
వాస్తవం వాస్తవం అన్న రవణ మంచి
ఈ యూట్యూబ్ వల్ల మీరు బలగం మూవీలో మాకు అవకాశం ఇచ్చిరన్న, కళాభివందనాలు
thank you అన్న. రవణ మీరు కూడా పిలవంగానే వచ్చినందుకు Balagam Tv ప్లాట్ఫామ్ మీదకి.
అన్న. అన్న
మేకమ్మ పాటలు నీకు ఫస్ట్ ఏ నీకు ఒగ్గు కథ ఏది అద్భుతంగా వస్తుందో అది పాడినాక మేకమ్మ తీసుకుందాం.
అయితే అన్న నేను మేకమ్మ పాట పాడడానికి మా తమ్ముడు నక్క శ్రీకాంత్, అయితే మేమిద్దరం కలిసి భజన పాటలు హనుమాన్ మాల వేసుకుంటాం, భజన పాటలు పాడేటోళ్ళం అన్న.
దాని కారణం
భజన పాటలు పాడేటప్పుడు ఇట్లా పాడుతుంటే అత్తుంటే పోతుంటే ఇద్దరం కలిసి ఇక చిన్నప్పటి నుండి అన్న తమ్ముడు అనుకుంటే మేమిద్దరం ప్రేమగా ఉన్నాం, అన్నదమ్ములమే మేము, ఎప్పటికి కూడా అన్నదమ్ములమే అన్నదమ్ములమే అన్నకి.
ఉండాలి, అట్నే ఉండాలి ఖచ్చితంగా.
అది మీరు ఎట్లా అన్న
నువ్వు శ్రీకాంత్ నువ్వు కాపాడుకోవాల్సిందే, నువ్వు చెప్పినట్టు శ్రీకాంత్ తినాల్సిందే, వయసులో పెద్ద కాబట్టి.
అన్న
కళలల్లో కూడా మీరు ఖచ్చితంగా సహకారం చేయాలి శ్రీ
అన్న హండ్రెడ్ పర్సెంట్ అన్న. అయితే ఏమైందంటే అన్న, మనం భజన పాటలు పాడతాం కదా, ఇప్పుడు నువ్వు ఒగ్గు కథల మేక అనేది ఎల్లమ్మ పట్నం వేసినప్పుడు మేక పిల్లను మత కొలిపేటప్పుడు పాడే పాట అన్న నువ్వు పాడతావు అన్న, మంచిగా పాడతావు కానీ అంటే అన్న తమ్మి పాడతాని అన్న. అన్న ఒకసారి నువ్వు పాట పాడాలి ఖచ్చితంగా అంటే, తమ్ముడు నాకేమో యూట్యూబ్ అంటే నాకేదో భయం అవుతుంది, అది అక్కడికి వచ్చి ఇప్పుడు మాటలు మస్తు మాట్లాడతామన్న, కానీ కాకపోతే కెమెరా ముందుకు వచ్చి పాడాలి యాక్షన్ చేయాలంటే బాగా ధైర్యం
వాస్తవం. రవణ కూడా ఒక వెల్డింగ్ షాప్ నడుపుకుంటూ, అంటే ఒగ్గు కథ కళ కళ ఉన్నా కూడా కళ కళలు కడుపు నింపక అన్న వెల్డింగ్ షాప్ పెట్టుకుంటూ సిరిసిల్లాలో పుట్ట పోసుకుంటుండు, జీవనోపాధి పొందుతూ అయినా కూడా అప్పుడప్పుడు తీరిక సమయాల్లో ఈ ఒగ్గు కథ చెప్పడానికి కూడా పోతుండ్రు. రవణ నీ కళను కాపాడుకుంటున్నందుకు కూడా thank you అన్న.
అన్న
నాన్నగారు కూడా పెద్ద కళాకారుడు, ఒగ్గు కథ కళాకారుడు అని చెప్పిర్రు.
అన్న అన్న అన్న
నాన్నగారికి కథలు చెప్పుడు నువ్వు చెప్పుడు ఇష్టం ఉండ ఇష్టం లేదు అన్నారు. వాస్తవం ఇష్టం ఉందా? ఇష్టం లేదు.
అయితే నాన్న అది గట్టుమల్లన కాడ ఒగ్గు పూజారి, ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల నుంచి ఒగ్గు పూజారి చేస్తున్నాడు. నాన్న పేరు ముత్తయ్య, మాది చిన్న బోనాల, మా నాన్న పేరు వంగ ముత్తయ్య.
ఓకే సారీ, పెద్ద బోనాల శ్రీకాంత్ పెద్ద బోనాలు మర్చినా సారీ, చిన్న చిన్న బోనాలు.
అయ్యే ఏం కదన్న, ఏం కదా అంత ఒకటే బోనాలు కానీ అన్న ఏం కాదు, చిన్నదైనా పెద్దదైనా అంత ఒకటే కదా.
ఓకే ఓకే.
అయితే నాన్న అక్కడికి పోతుండే. అయితే నేను నాన్న చిన్నప్పుడు బాగా కష్టపడ్డాడు. అయితే ఇక కొంచెము అన్వన్య కారణాల వల్ల నాన్న ఏం చేసిందంటే, నేను కష్టపడుతున్న కళ చాలు ఇక మీరు కష్టపడద్దని అంటుండే. నేను అమ్మతో రికమెండేషన్ పెట్టుకున్నాను, నాకు కళ అంటే ప్రాణం. అమ్మ ఒకసారి నాన్నతో మాట్లాడలేకపోతే ఎదురు ఎదురు బదులు పోయి చెప్పలేకపోతుండే. బాబు అమ్మ అమ్మతో రికమెండేషన్ పెడితే అంతా నాన్న తోలుకపోయింది. ఇక తోలుకపోయిన తర్వాత ఒక రెండు సంవత్సరాలు మంచిగా చెప్పిన అన్నయ్య, మంచిగా పట్నాలకు కూడా కథ
ఒగ్గు కథను ఓడితో ఎట్లా స్టార్ట్ చేస్తావో మాకోసం.
ఒగ్గు కథ ఓడుతూనే
వెళ్ళడంతోనే నీకు నచ్చిన అన్లాంశం అంటే బలగం టీవీకి ఎంత ఇంట్రెస్టింగ్ అన్న పాయింట్ మొత్తం.
ఓకే అన్న. అయితే పోయిన తర్వాత మనం కథ స్టార్ట్ చేసే ముందు గంగ ప్రార్థన చేస్తాం. గంగ ప్రార్థన తర్వాత గణపతి ప్రార్థన చేస్తాం. గణపతి ప్రార్థన తర్వాత అన్ని దేవుళ్ళే అన్ని ప్రార్థన చేస్తాం. ప్రార్థన చేసిన తర్వాత ఒగ్గు కథ మొదలుపెట్టే ముందు హరి హరి రఘునందన హరి హరి శ్రీరాఘవులే సీతారాముడా హరి హరి బ్రహ్మాండమా హరిలోక సంచారి మద్రు మారెల్లు మానేడుగడ్డ విధి చెప్పినవాడా వీరన్మన్లు బుద్ధి చెప్పిందానా భూనాంచారి అమ్మవారు పార్వతి పదివేల దండమే. ఆ స్వామి ఆతలి దండామా భూతలి దండామా
ఆతలి దండామా భూతలి దండామా
మా లోకల శంకారా నీకన్న దండామా
లోకల సింగారా నీగల దండామా
మా దండము నారాయణో దాపరమందేమో
దండము నారాయణ దాపరమందేనో
ఆ విద్య చెప్పిన గురువులకు దండామా
విద్యా చెప్పిన గురువులకు
ఆ గవ్వ గట్టిన గానసానికి దండామా
గవ్వ గట్టిన గానసానికి దండామా
అయ్యో వలాల ఎక్కాలాల అయ్యో ఆలకించ తల్లులాల మీరు చెప్పబోయే ఖాతాలోన అయ్యో ఎన్ని తప్పులున్నా గానే మీరు మన్నించి బ్రోవారయ్యా.
జయ రామ రామ జయ రామ రామ జయ రామ రామ జయ రామ రామ జయ రామ రామ
అయ్యో మాకు తల్లులున్నారయ్యా, అయ్యో మాకు తండ్రులున్నారయ్యా, నేను ఏమి తెలవలేదోయ్ రాజా, నేను ఎడ్డివన్నీ ఉన్నాను రాజా.
జయ రామ రామ జయ రామ రామ జయ రామ రామ జయ రామ రామ
రాఘవో రామా
రామ
రామ రామ సీతారామ రామ రామ రామ
రామ రామ సీతారామ రామ జయ రామ రామ
రాఘవమ్మ మేలుము రామ నాయనో రామజ్జ రామ రామ. అయ్యో ఎవ్వరేల పట్నం వారు ఏలుతున్నరా, ఆ శంకరుడు ఏలరా, అది శివనందూల కోటరా, ఆ పర్వతమ్మ ఏలరా, అది పంచనానగిరురా, అయ్యో ఎల్లమ్మాను ఏలరా, అది మైసమౌర పట్నమా బిరయాను ఏలరా, అది భీమరాది ఒడ్డురా, ఆ స్వామి రామ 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 రామ.
పట్నము వీరయ్యాను ఏలరా భీమరాది ఒడ్డురా
అయ్యో రాజుల వన్నె రాడవేడి రామ రామ. అయ్యో ఎండికొండ పౌడికొండ ఓ నాయనో,
ఎండికొండ పౌడికొండ ఓ నాయనో
అయ్యో ఏలవాడు శంకరుడా ఓ నాయనా,
ఏలవాడు శంకరుడా ఓ నాయనా
నీకు పదివేల వందనాలే ఓ నాయనా,
పదివేల వందనాలే ఓ నాయనో
అయ్యో ఏటిక మొక్కుల తల్లి ఓ దేవత,
ఏడిక మొక్కుల తల్లి ఓ దేవత
అయ్యో యమలవాడ బది పోసు ఓ దేవత,
ఏలవాడపతి పోతు ఓ దేవత
నీకు పదివేల వందనాలే ఓ దేవత.
పదివేల వందనాలే ఓ దేవత.
నాయన ఎవరేల పట్నమనంగా వారేలుతున్నారు.
లేదు శివనంద్ర కోట, శివుడే లేదు శివనంద్ర కోట, పార్వతమ్మ ఏ లేదు పంచన్న గిరులే, ఓ రామ రామ అన్న కథ మొదలు పెట్టే ముందు ఇట్లా
Thank you thank you thank you thank you thank you అన్న. అద్భుతంగా మామూలు హైపించలేదన్న నీ గొంతు ముక్కలేదు అంటే దమ్ముకు రాకుండా నువ్వు ఎత్తుకుంటే అక్కడ ఎత్తుకున్నా నాకు భయం అయింది తగ్గుతావని, ఎక్కడ తగ్గలే, నీకు స్టామినా గట్టిగానే ఉంది.
అన్న అన్న అన్న
రవణ ఒకటి మేకమ్మ పాటతో క్లోజ్ చేద్దామన్నా.
అన్న
నాకు నాకు నచ్చిన పాట, విన్న పాట
అన్న నా మేక ఉన్నల్ల మేక పాట అనేది నాకు ఈ మేక అనేది రేణుకా ఎల్లమ్మ తల్లి పట్నాలు వేసినప్పుడు మత కొల్పే పాట. అయితే వాస్తవంగా అన్న ఆర్కే ఛానల్ నాకు నాకు ఈ ఫీల్డ్లోకి రావడానికి నాకు గురువు మాత్రం నక్క శ్రీకాంత్ అన్న. నేను ఈ పాటల ఈ పాటలకు రావడానికన్నా అన్న నేను మర్చిపోనన్న అన్న అంతే అన్న.
అంటే మీరు మర్చిపోకు మర్చిపోకుండా చెప్తున్నాడు, అది అది మీ మంచితనం అంతే, మీకు మంచితనం.
ఇప్పుడు నేను ఇళ్ళకు అంటే నాకు యూట్యూబ్ తెలియదు, పాటలు తెలియదు, ఆటలు తెలియదు, భజన పాటలు పాడుకునేటోళ్ళం, ఒగ్గు కథలు చెప్పుకునేటోళ్ళం.
అవును అవును వాస్తవం.
దీనిలో అన్న నేను యూట్యూబ్లో పెట్టుకున్నా అన్న మంచిగా సాంగ్ ఉన్నాయి అన్న, నీ గొంతు కూడా మంచిగా ఉంటుంది అన్న రాని తమ్ముని ఛానల్లో మొత్తం సర్వం తమ్ముడే చూసుకొని నన్ను ఆ పాట పాడిపించింది.
రవణ భజన పాటలు కానీ ఒగ్గు కథలు తక్కువ అంచనా వేయద్దు. నా ఆహా పాడుకున్నట్టుగా మీరు గొప్పవాళ్ళు, మీ పాటలకేలే ఇవన్నీ పాటలు వస్తున్నాయి.
తక్కువ అంచనా వేస్తలేనన్న,
మీ మీరు మీ ఏది వచ్చినా మా సొంటోళ్ళైనా మా నా గొల్ల కుర్మ బిడ్డలు యాదవులు ఈ ఒగ్గు కథలు వెనకటి నుంచి పొద్దుకి తయారు స్టార్ట్ చేస్తే తెల్లారి దాకా చెప్పిన చరిత్ర అది.
కరెక్టే అన్న. దీన్ని బయట తెచ్చింది వాళ్ళన్న, మీ అటువంటి వాళ్ళే కదా అన్న. తెల్లదాకే అంతే అన్న.
ఇప్పుడు ఆ తరం పోయినాక ఇప్పుడు ఈ రాను రాను ఆ తరం పోతే ఇప్పుడు ఈ కథలు చెప్పేటోళ్ళు దొరకరు.
పది పన్నెండు గంటలు నిలబడి చెప్పుదురా
మనం నాకు తెలిసి మీకు లాస్ట్ అనుకుంటా. కొత్తగా అయితే ఒగ్గు కథలు ఎవరు నేర్చుకుంటలేరు ఇప్పుడు.
నేర్చుకుంటలేరు అన్న, కరెక్టే అన్న.
మొత్తానికి కళలు వర్ధిల్లాలి ఖచ్చితంగా. ఇప్పుడు కొత్త యూత్ కూడా నీ ఇప్పుడు వాస్తవానికి నౌకర్లు యువకర్లు పొందాలని కానీ ఇది కనుమరుగైపోతున్నాయి కళలన్నీ. కానీ భగవంతుడి పుణ్యాన్ని మీ అసంటోళ్ళు అక్కడో ఇక్కడో ఇంకా దాన్ని కాపాడుకుంటూ వస్తున్నారు. రవణ
అయితే అన్న ఈ కళని ఇప్పుడు మీరు ఇట్లా అన్నారు కదా అన్న, కనుమరుగైపోతున్నాయి అన్నారు కదా, ఇప్పుడు మీరు చూస్తున్నారు అన్న యూట్యూబ్లో చూసే వరకు ఏమవుతుందంటే యూత్ ఇప్పుడు పిల్లలు ఉన్నారు చూసినావా, వాళ్ళకు కూడా చెప్పాలని ఎంకరేజ్మెంట్ వస్తుంది అన్న.
అవును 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 ఉండాలి ఉండాలి.
ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటే. ఎందుకు చెప్పన్నా, అందులో ఇన్ని రోజులు ఈ మా తాతలు ముత్తాతల కాడికి వెళ్ళి చెప్పుతుంటే వీళ్ళు తెల్లందాకా పొద్దుందాకా కష్టపడుకుంటా కుటుంబాలకు దూరం అయిపోకుండా నిద్ర లేకుండా ఆగారం లేకుండా సాదుకుంటూ వచ్చారు. ఈరోజు మాకు గుర్తింపు అనేది లేకుండా పోయిందన్న. మీరు యూట్యూబ్ ఛానల్ ద్వారా పోతే మీ ఫేస్బుక్ లైవ్ ద్వారా మేము ఇప్పుడు వెంకంపేట అంబభవన్ దగ్గర కథ చెప్పినప్పుడు మీరు లైవ్లు పెట్టుడు, దీనివల్ల ఏమైతుంది తెలుసా అన్న?
అవును పెట్టిన ఒకసారి చాలామంది చూసిరా
అదే అన్న, దీనివల్ల ఏమవుతుందంటే ఈ యూత్ పిల్లలు ఉంటారు కదా, ఇప్పుడు గుర్తింపు వస్తుంది ఒగ్గు కథకు.
వాస్తవం.
ఈ తెలంగాణ వచ్చినాక కళకు అన్నిటికీ వస్తుంది, అన్ని కళలకు వస్తుంది,
తెలంగాణ వచ్చినాక అన్ని కళలకు ఇంచుమించు తెలంగాణ కళాకారులకు గొప్ప పేరు వస్తుంది, విలువ వచ్చింది, గౌరవం వచ్చింది, ఆత్మగౌరవం
అంతే అన్న. తెలంగాణ అంటేనే ఒగ్గు కళాకారుల తెలంగాణ అయిపోయింది అన్న ఇప్పుడు హండ్రెడ్ పర్సెంట్ ఇది.
వాస్తవం.
అయితే దీనివల్ల మాకు కూడా సంతోషం అన్న. ఇప్పుడు కూడా నేర్చుకోవడానికి కూడా ఆసక్తి చూపుతురు పిల్లలు కూడా, యూత్ పిల్లలు కూడా చూపుతురు. మీరు అన్నట్టు కనుమరు కాదన్న, ఇది ఎప్పటికీ ఉంటుంది, భూలోకం ఉన్న రోజులు ఇది ఉంటుంది అన్న.
ఉండాలి ఉండాలని పాడే వాళ్ళు లేకున్నా ఈ పాటలన్నీ యూట్యూబ్లో ఇటువంటి ప్రసార మాధ్యమాలలో నిక్షిప్తమై ఉండాలి. అంటే మీరు ఇంకా అన్ని రికార్డెడ్ చేసి పెట్టండి. అంటే మీకు నేను నేను కోరుకున్నది ఒకటే, ఒగ్గు కథను పాటల రూపకంగా తీయకండి, ఆ రూపకంగా తీయకండి అని కాకుండా ప్రతి పాట వీడియో రూపకంగా యూట్యూబ్లో ఉంటే మన తరాలు భవిష్యత్ తరాలు చూస్తేనైతే నేను మాత్రం విజ్ఞప్తి చేస్తున్నా ఈ Balagam Tv తరపున. మనం మోడర్న్ కావాలి, అప్డేట్ కావాలి, తప్పది. కానీ మనం కళలను, ఒగ్గు కథను మనం అవమానించొద్దు.
అంతే అన్న, అంతే
కానీ ఈ కళలను మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బతకడానికి యూజ్ చేసుకోవాలి, కళలను బతికించాలి. మనం కళలను దాంతో మనం బతకాలి. కొంచెం కమర్షియలైజ్ అంటే అప్డేట్ కావాలి, తప్పులేదు రవణ, హండ్రెడ్ పర్సెంట్ మనం బతకాలి, తినాలి, ఇంత బో తినాలంటే తప్పులేదు కళలను.
అంతే అన్న. కళను బతికించాలి, కళాకారులు కూడా బతికించాలి. అంతే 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 అన్న, అంతే.
మన మా కోసం నీ మేకమ్మ పాట.
మేక ఓనల్ల మేకో మేక ఓనల్ల మేక, పండుకో మా తల్లి పండుకోవమ్మా మేక ఓనల్ల మేక.
మేక ఓ నల్ల మేకో మేక ఓ నల్ల మేక పండుకో మా తల్లి పండుకో అమ్మ మేక ఓ నల్ల మేక.
ఆ మేక ఓనల్ల మేకో మేక ఓనల్ల మేక, నిద్రవో మా తల్లి నిద్రవోవమ్మా మేక ఓనల్ల మేక.
మేక ఓ నల్ల మేకో మేక ఓ నల్ల మేక నిద్రవో మా తల్లి నిద్రవో అమ్మ మేక ఓ నల్ల మేక.
ఆ మేక ఓనల్ల మేకో మేక ఓనల్ల మేక, నిన్నుగన్న తల్లికి నిండ నూరెండ్లే మేక ఓనల్ల మేక.
మేక ఓ నల్ల మేక మేక ఓ నల్ల మేక నిన్న తల్లికి నిన్న నూరెళ్ళే మేక ఓ నల్ల మేక.
ఆ మేక ఓనల్ల మేకో మేక ఓనల్ల మేక, పొదల పొదల మేక ఓ పొదల మేక మేక ఓనల్ల మేక.
ఏయ్ ఏయ్ మేక ఓ నల్ల మేక మేక ఓ నల్ల మేక పొదల పొదల మేక ఓ పొదల మేక మేక ఓ నల్ల మేక.
ఆ మేక ఓనల్ల మేకో మేక ఓనల్ల మేక, ఎకరాని గట్లన్నీ ఎక్కెక్కి మేసేవే మేక ఓనల్ల మేక.
మేక ఓ నల్ల మేక మేక ఓ నల్ల మేక నువ్వు ఎకరానికి అట్లా నీ ఎక్కెక్కి మేసావు మేక ఓ నల్ల మేక.
ఆ మేక ఓనల్ల మేకో మేక ఓనల్ల మేక, దిగరాని గట్లన్నీ దిగిదెగి మేసేవే మేక ఓనల్ల మేక.
మేక ఓ నల్ల మేక మేక ఓ నల్ల మేక నువ్వు దిగరాని గట్లన్నీ దిగి దిగి మేసావు మేక ఓ నల్ల మేక.
అన్న ఇది మేక
Thank you, thank you అన్న. బలగం టీవీకి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు. Thank you. ఎప్పుడు ఎప్పుడు పిలిస్తే మళ్ళీ మా Balagam Tv ఉంది అని మర్చిపోకుర్రి.
అన్న, నిన్ను మాత్రం జన్మ లోపల మర్చిపోనన్న నేను.
ఏ ఎందుకన్నా అంటే
ఎందుకంటే అన్న నేను ఎందుకు అంటే నేను ఫస్ట్ kathalu చెప్పిన అన్న, kathalu చెప్పి ఈ పోతుంటే అత్తుంటే ఇబ్బంది ఉంది, ఆర్థికంగా ఇబ్బంది ఉండి నేను వెల్డింగ్ షాప్ పెట్టుకుని వెల్డింగ్ పని జీవన ఉపాధి నడుపుకుంటున్నా అన్న. అయితే మీరు ఇక్కడ అంబబాయి ఇక్కడ లైవ్ పెట్టి చూసిన
ఒకసారి పెట్టిన గుర్తుంది, నాలుగైదు ఏళ్ళ కింద అనుకుంటా.
అన్నాను, అప్పటి నుండి నాకు గుర్తింపు వచ్చింది. బల్గము సినిమాలకు తీసుకొచ్చి ఇంకా గుర్తింపు తెచ్చిరన్న.
ఆ kathalu ఉన్నావు అన్నప్పుడు నువ్వు చెప్పిన దాంట్లో ఉన్నావు అందులో.
అన్న అన్న అప్పుడు నేను నేను అప్పుడు చెప్తలేను కొంచెం, అంటే నాన్న నాన్న చెప్తుండు.
నాన్న, మీ నాన్న చెప్పింది చూసిన.
అయితే నేను అప్పుడు నేను ఏమంటున్నా అన్న, ఈ వెల్డింగ్ షాప్ పని నేర్చుకుంటూ రాలేకపోయినా రాలేకపోయిన తర్వాత మీరు లైవ్ పెట్టిన తర్వాత ఉత్సాహం వచ్చి నేను మళ్ళీ kathalu అది మళ్ళీ ఎక్కడ తెలుసా అన్న, అంబభవాని కార్నే స్టార్ట్ చేసిన, అట్లనే కంటిన్యూషన్ చేస్తా, ఎంతున్నా కళను మాత్రం బతికించాలన్న ఖచ్చితంగా.
thank you, thank you అన్న, thank you. ఇట్లా నాన్న ఫే నా ఫేస్బుక్ లైవ్తో మళ్ళీ నువ్వు ఫీల్డ్లోకి వచ్చినావంటే వెరీ హ్యాపీ అన్న.
ఆ నిజం అన్న, హండ్రెడ్ పర్సెంట్ అన్న, ఇది మాత్రం హండ్రెడ్ పర్సెంట్ నేను ఒప్పుకుంటాను.
Thank you, thank you రవణ
మళ్ళీ పోతే వేనన్న తీసిన సినిమాల బల్గం సినిమాల అన్న ఒగ్గు కళాకారులను అనేది ఎంత గుర్తింపు తెచ్చిరన్న మీరు.
అన్న. ఎస్ ఎస్ నేను కాదు నేను అన్న ఒకటే రవణ, ఈ ఈ వేదిక నుంచి నేను బలగం దిల్రాజ్ సార్కి, వేణు ఎల్దండి అన్నకు నేను ప్రత్యేక కృతజ్ఞతలు చెప్తున్నా.
అంటే మీరు అన్న మీరు ఎట్లా
ఇంత మరుగున పడుతున్న కళలను కూడా అన్న మీ బలగం సినిమాలో, మన బలగం సినిమాలో ఈ పాట పెట్టి, ఒగ్గు కథను పెట్టి, ఆ క్లైమాక్స్ సాంగ్లో ఒక శారదగాల పాటలు పెట్టి ఈరోజు కళలకు ఒక గొప్ప పూర్వ వైభవం తెచ్చిర్రు వేనన్న. Thank you, thank you అన్న. నా Balagam Tv తరపున నువ్వు తీసిన బలగం సినిమాకు నాకు ఇన్స్పిరేషన్గా నా ఫేస్బుక్ అభిమానులు ఫేస్బుక్లో పెట్టి నేను ఏం ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకుంటే ఏం పేరు పెడితే బాగుంటుంది అంటే చాలామంది బలగం అని పేరు సూచించారు అన్న. దానివల్ల ఈ Balagam Tv రోజు ఆవిర్భవించింది. దీన్ని ఖచ్చితంగా ఎన్ని కష్ట నష్టాలు ఓర్చైనా నడపాలని ప్రయత్నం చేస్తున్నాం. మీ అందరు సపోర్ట్ ఉండాలి, ప్రేక్షక దేవుళ్ళు కూడా. Thank you రవాణా, ధన్యవాదాలు.
Thank you అన్న, ధన్యవాదాలు.
Thank you.